హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం నారపల్లి దగ్గర ఉన్న Korremelaలో ఉన్నామండి. ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ లో మనకి hundred square yards east south corner house వచ్చింది. సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫార్టీ ఫైవ్. అలాగే మనకి టూ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. అలాగే ఈ హౌస్ పక్కన పార్క్ ప్లేస్ ఉంటుంది. మనకి సౌత్ సైడ్ అయితే హౌసెస్ రావండి, ఎందుకంటే మనకి పార్క్ ప్లేస్ ఉంటుంది. మధ్యలో థర్టీ ఫీట్ రోడ్ ఉంది, అవతల పార్క్ ప్లేస్ ఉంటుంది. హౌస్ బాగుందని నేను చెప్తే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, హౌస్ బాగుంది బాగుంది అంటున్నారని. కాబట్టి మీరే లాస్ట్ లో చూసి హౌస్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, ముందైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, తర్వాత మనం హౌస్ చూసేద్దాం. తక్కువ బడ్జెట్ లో కార్నర్ హౌస్ తీసుకొచ్చాను, దీనికోసమైనా లైక్ కొట్టండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి పార్కింగ్ లో అంతా కూడా మనకి గ్రానైట్ ఇచ్చారండి. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు. బోర్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు. ఇక్కడ లేన్ లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ వచ్చిందండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఇంకొక వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇది వాష్ ఏరియా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చూడండి అక్కడ పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుంది. ఇక్కడ హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి మొత్తం టేక్ వుడ్ డోర్ అండి, ఫ్రేమ్ తో సహా. మొత్తం ఫినిషింగ్ అయిపోతే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఫినిషింగ్ కాలేదు. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి చాలా బాగా వస్తుంది. మనకి వాస్తు ప్రకారంగా నార్త్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఉండాలి కాబట్టి మనకి నార్త్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారండి. అలాగే మనకి అన్ని విండోస్ కూడా వుడ్ తో చేసిన విండోస్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ సపరేట్ ఇచ్చారండి. చూడండి మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు, కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. చూడండి ఇక్కడ కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. పక్కన వచ్చేసి మనకి వాష్ బేసిన్ వస్తుంది. హాల్ చూడండి మొత్తం పాలిషింగ్ చేశారు డిజైన్ తోటి. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి పార్టిషన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజ రూమ్. చూడండి పూజ రూమ్ కూడా ఇక్కడ మనకి చాలా బాగా డిజైన్ చేశారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉందండి. ఆ త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది చూడండి. అలాగే అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారండి. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే.
ఇందులో మనకి చూడండి చాలా పెద్ద విండో వచ్చింది. ఇది వచ్చేసి మనకి కార్నర్ కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి అవతల సైడ్ కూడా హౌజెస్ రావండి, పార్క్ ప్లేస్ కాబట్టి మనకైతే వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా పీస్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు హౌస్ మొత్తం చూసి పైకి వెళ్ళినప్పుడు ఒకసారి చూపిస్తానండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. మనకి అటాచ్ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ టైల్స్ అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి వాష్రూమ్ డోర్ చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, మరీ చిన్నగా అయితే ఏం లేదు. చూడండి, ఇందులో కూడా మనకి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పెయింట్ అంతా కూడా మనకి సింగిల్ కోట్ ఉందండి. డబల్ కోట్ వస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ వాష్రూమ్ డోర్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. అలాగే మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను పదండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. ఈ ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం అండి. ఇంకా మనకి త్రీ ఫ్లోర్స్ వేసుకుని ఇంకా చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి హౌస్ చుట్టూ అండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ హౌసెస్ ఉన్నాయి. ఈ వెంచర్ లో త్రీ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. చూడండి, కంప్లీట్ గా అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. ఇది మనకి ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. సౌత్ సైడ్ వచ్చేసి మన కార్నర్ అని చెప్పాను కదా, ఇది కూడా థర్టీ ఫీట్ రోడ్. పక్కన పార్క్ ప్లేస్ అని చెప్పాను కదండి. చూడండి, పక్కన పార్క్ ఉంది మనకి. మనకి వెంటిలేషన్ బాగుంటుంది, అలాగే వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయినా మనకి ప్లాన్ అయితే చాలా బాగా చేశారండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సౌత్ కార్నర్ కాబట్టి ఇంకా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ హౌస్ Details మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ హౌస్ వచ్చేసి మనకి నారపల్లి దగ్గరలో ఉన్న కొర్రెములలో ఉంది. ఇది వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్. ఇది hundred square yards east south corner. ఇది సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫార్టీ ఫైవ్. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ కాబట్టి మనకి టూ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. అలాగే మనకి పక్కనే పార్క్ ప్లేస్ ఉంది. మనకి పక్కనే పార్క్ ఉంది కాబట్టి చిన్నపిల్లలు ఆడుకోవడానికైనా అలాగే మనకి వాకింగ్ ఇట్లా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తాను. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ లాక్స్. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఎందుకంటే ఈ వెంచర్ లో నేను చాలా వీడియో చేశాను, అవన్నీ మీరు చూసే ఉంటారు. కాకపోతే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఇక్కడ నుంచి మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది చాలా పెద్ద స్కూల్ అండి, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. నారపల్లి వరంగల్ హైవే కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్.
పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే చాలా మంది ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనగానే దూరం అనుకుంటారు, కానీ మనకు నారపల్లి నుంచి ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది అనుకోండి, మనం ఓన్లీ టెన్ మినిట్స్ లో వెళ్ళొచ్చు. వరంగల్ హైవే నుంచే కాకుండా ఈ వెంచర్ ముందు కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందండి. వితౌట్ ట్రాఫిక్ తోటి మనం పిజ్జా కమాన్కి వెళ్ళొచ్చు. ఇది షార్ట్ కట్ అవుతుంది. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, కాకపోతే మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను, వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. మనకి పిజ్జా కమాన్ దాటాక పిజ్జా కూడా వరకు అయితే చాలా రేట్స్ ఉన్నాయి, అంటే మనం కొనే పరిస్థితుల్లో ఏమో. మనం కాచవాని సింగారం, ప్రతాప్ సింగారం, కొర్రెముల వరకు అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఎందుకంటే మనకి hundred square yards independent house తీసుకోవచ్చు. మనకి shopping malls, super markets, DMart అన్ని కూడా మనకి సరౌండింగ్ లో ఉన్నాయి. అన్నిటి కూడా మనకి కన్వీనియంట్ గా ఉంటుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేయండి. అలాగే నేను ఇక్కడ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, ఈ హౌస్ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు సిటీలో హౌసెస్ ఎక్కడ ఏరియాలో కావాలనేది కామెంట్ చేయండి. మాక్సిమం టెన్ మెంబర్స్ వరకు ఒకటే ఏరియాలో వీడియో చేయమని కామెంట్ చేస్తే నెక్స్ట్ వీక్ లో ఖచ్చితంగా వీడియో అక్కడ చేస్తానండి. ఎందుకంటే మీకు అక్కడ ఏరియాలో కావాలని అడుగుతున్నట్టు నాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.